దించు.
దిగు బ్రో.
దించు. ఎవనివి నువ్వు? ఈ రోజుతో అయిపోయింది మొత్తం. తీస్తావా? ఇదిగో ఇదన్న ఒకటి వాళ్ళు కొడితే నెత్తన్న గుద్దుకుంటా నేను చెప్తున్నా. నేను వేరే అబ్బాయితో ఇట్లానే కూర్చుందనా? వేరే అబ్బాయితో ఇట్లానే కూర్చుందనా?
అంటే 32 పళ్ళు రాళ్ళు కొడతాయి.
సరే తీయవా? చెప్పు, చెప్పు. నా జీవితం నాశనం చేయడానికి నువ్వు నా లైఫ్లోకి వచ్చినావు.
So guys, welcome to GULLY PORIS. So guys, matter ఏంటంటే ఒకసారి లొకేషన్ చెప్పారా? ఓవరాల్ గా ఎక్కడ ఉన్నామో కూడా మాకు తెలియదు. మేము ఒక ప్లాన్ తో వచ్చాం టోటలీ. యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే కామెంట్లలో మరీ మరీ వచ్చింది, అక్క కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ ప్రాంక్ కావాలక్క, ఇట్లాంటి జుజ్జుబీలు వద్దక్క. అండ్ అంతకుముందు నిన్న రిలీజ్ అయిన వీడియోకి అయితే చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయి, వంశీ లాంటి బాయ్ ఫ్రెండ్ అంటే బాగుండు వంశీలాగా అని. వీడికి కూడా స్పెషల్గా మెసేజ్ చేస్తున్నారంట అమ్మాయిలు. ఓకే పర్లేదు పర్లేదు, అందగాడు అయిపోయాడు అడగాడే. సో మ్యాటర్ ఏంటంటే ఇంట్లోకి నైనికి చెప్పకుండా కోమలిని తీసుకొని వీడు బయటకు వచ్చిందని చెప్పేసి నేను జయ ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం. జయని అక్కడికి పంపించేసి ఆల్రెడీ. అంటే నైనికి చెప్పవే కార్లో కూర్చొని అక్కడ ఉన్నారే అసలు ఏం చేస్తున్నారు అని చెప్పి కొంచెం ఓవరాక్షన్ దిగమని చెప్పా. ఇప్పుడు నైని వచ్చాక వీళ్ళిద్దరు కార్లో ఉంటే ఎట్లా వీడు ఎట్లా మేనేజ్ చేస్తాడో, అది ఎట్లా రియాక్ట్ అవుతుంది, అది ఎంత ఓవర్ అంటే ఇప్పుడు అదే గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు ఆల్రెడీ కమిటెడ్ పీపుల్ రా, కొంచెం నువ్వు చూసుకో నీ మొహం. ఆల్రెడీ పాపం చాలా మంది కోమలికి ఫ్యాన్స్ అయ్యారు. హాయ్ చెప్పు, మాట్లాడు.
హాయ్ గైస్,
ఏం
I'm from Vizag.
Promotion చేసుకుంటుంది. సో పాపం తను అంటే ఆమె మంచి ఆర్టిస్ట్ అనమాట. ఆమె ఓన్లీ వీడియోలోనే మాట్లాడుతుంది, వీడియోలోనే టాక్ చేస్తుంది. నువ్వేమైనా చెప్పాలంటే చెప్పు, మళ్ళీ నైని వీడియో చూసుకునే ముందు.
నాకుంది, నాకుంది ఫిక్స్.
నీకుందిరా, నీకుంది, నీకుంది, నాకు తెలుసు.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
సో నేను శివగాడు కొంచెం అవుట్ ఆఫ్ వెళ్ళిపోతాం.
సావే
నైని జయ రాగానే అప్పుడు కెమెరా తీసుకొని కొంచెం దూరం నుండి ఉంటాం. అప్పుడు మేము కెమెరా దగ్గర తీసుకొని వస్తాం, ఎందుకంటే అది కూడా జయ ప్లాన్తోనే వస్తుంది కెమెరా పట్టుకొని. సో గైస్ ఇది మీరు చెప్పినదే, మీరే కామెంట్లలో అండ్ ఇన్స్టాలో పర్సనల్గా మెసేజ్ చేస్తే నాకు ఈ థాట్ వచ్చింది. దీన్ని ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ అంటే దీన్ని మేము ఎట్లా చేస్తాం, దాన్ని ఎట్లా అది ఎట్లా ఓవరాక్షన్ తెంగుద్దో నాకు చూడాలని ఉంది.
సావే,
అది వచ్చేలోపు మన ఇద్దరం షిఫ్ట్ అయిపోతాం.
నాకు
నిజంగా బ్యాక్గ్రౌండ్ చూడండి ఎంత సైలెంట్గా ఉందో. ఇక్కడ బాగా దూరంగా వచ్చినా కొంచెం, ఇక ఇక్కడ అరిస్తే ఎవరైనా నేను మాకు సంబంధం లేదు, నీ మొహం పగలు తింగుతుంది.
నాకు సావే.
అప్పుడు నేను ముందుకు రాలా?
Hey guys, welcome back to our channel. కొంచెం మెల్ల మాట్లాడతా, ఎందుకంటే అందరికీ తెలుసు మేము ప్రాంక్ చేస్తున్నాము. ఎవరి మీద అంటే సో కాల్డ్ నయనతార మీద మేము ప్రాంక్ చేస్తున్నాం. మొత్తం టీంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి తెలుసు. అక్కడ ఆల్రెడీ మౌనిక ఇంట్రో ఇంకోటి కొడుతుంది, అక్కడ వీడియో చేస్తున్నాము. వంశీ, నేను, మౌనిక, ఇక మొత్తం ఎవరెవరు ఉన్నారో అందరూ.
అంటే అందరి పేరు కాదు, నా పేరు చెప్తాను చూస్తున్నా.
మనల్ని ఏకంగా నేను వీడియోలకి పిలుస్తున్నా. సో మనము నైనిని బుగ్గ బనాయిచ్చేస్తున్నాం అనమాట.
బొగ్గ అవసరం ఆల్రెడీ బొగ్గే మా చెల్లి ఏమనుకో చెల్లి.
వెళ్ళి చూద్దాం దా, ఏం చేస్తుంది చెప్పేది. నేను షాప్కి వెళ్ళాను కదా, షాప్కి వెళ్ళేసి వస్తున్నా నేను వీడు పోయేసి వస్తుంటే అక్కడ కార్ ఉంది, రిషి కార్ ఉంటే రిషి కార్లో నేను ఏంటి రిషి కార్,
అసలు ఆ కారు రిషిన కారు అక్కడ
రిషి కార్ ఇక్కడ ఉంది అని చెప్పి చూసిన. చూస్తే వంశీను ఇంకా Komali.
అవును చూసాను నేను కూడా. ఇందాక నేను బయట నుంచి వస్తున్నా, షూట్ నుంచి వస్తుంటే ఇద్దరు ఉన్నారు.
అసలు కార్లో వాళ్ళు ఏదో
ఏ ఒక్క పిచ్చియా, ఇప్పుడు వెళ్దామా?
నువ్వు నమ్మే
వద్దు వద్దు, రా రా పోదాం రా.
ఇప్పుడు ఎవ్వరు లేరు, ఒక్కటే దగ్గర కారు ఉంది. ఇక ఇద్దరు అందులో ముచ్చట్లు పెడుతున్నారు.
చూసినావా నువ్వు?
ఏ మేము చూస్తాం తెలుసు.
నేను చెప్తే నమ్మవను.
ఆ పిల్ల వచ్చిందా తెలుసా నీకు కనీసం?
అదే కదా ఊడిపడ్డది సడన్ గా.
ఎట్లా చెప్పకుండా వచ్చింది, చెప్పకుండా.
అట్లా ఎట్లా వస్తుంది నాకు అసలు నాకు తెలియకుండా.
నాకు అంటే నీకు తెలియకుండా ఎందుకు వస్తుందిరా?
నీకనే తెలుసా ఆ పిల్ల వచ్చినట్టు? కనీసం నీకు తెలుసా ఆ పిల్ల వచ్చినట్టు?
నాకంటే నాకు వాళ్ళకి తెలియకుండా
స్టార్ట్ చేయకముందు యాక్సిడెంట్ అంటావు ఈమె.
కాదు. ఇప్పుడు నువ్వేమంటావు చెప్పు.
ఈమె కొంపనే మునిగిపోయింది.
ఒకవేళ నువ్వు డైరెక్ట్గా చూస్తే తట్టుకోలేవని నా బాధ.
వదిలేస్తా,
ఎందుకు వదిలేస్తా? నిన్న కాక మొన్న యాక్సెప్ట్ చేసి అప్పుడే వదిలేస్తా అంటది.
అప్పుడే వదిలేస్తా. అంటే నాకు ఇట్లాంటి ఇన్సిడెంట్లు అవన్నీ నాతో కాదు.
తోలుతావు కదా
తోలు అమ్మా, నువ్వు పందిలా ఉన్నావు. పంది
అందంటావు. కెమెరా ఆన్
వీడియో ఆన్లోనే ఉంది.
ఉన్ని ప్రూఫ్ వద్దా నీకు?
మీరు అక్కడ వీడియో తీస్తారా? ఆగు
తీయలేదు.
ఏ అక్కడ లేదు, ఇక్కడ ఫోన్ వచ్చి తీసుకొని మరి
ఆగాగు, ఎవరు లేరు అక్కడ. అసలు అది ఎందుకు వస్తుంది? వేస్ట్
కదా. అసలు నాకు అర్థం కాల.
ఊరికే ఊరికే వస్తుంది ఏదో రెండో వీడియోలోకి అని చెప్పినా.
చూడు వాళ్ళు ఎట్లా ఉంటారో అసలుకి. ఇచ్చి నైని నిజంగా నేను రాంగ్ పర్సన్ చూస్ చేసుకున్నట్టున్నావు.
ఏ లేదు తప్పు.
నేను నా ఫ్రెండ్ గురించి నా అబద్ధం చెప్పాను కానీ మరి గింతనా?
అసలు కార్లో అట్లా ఎట్లా చేసుకుంటా నాకు అర్థం కాల.
వాళ్ళు స్టార్ట్ అయితే ఒకవేళ మేము అక్కడ ఉంటాం, కానీ నువ్వు వాయిస్ రికార్డింగ్ ఇక్కడ పెట్టుకో, ఓకేనా?
ఇక పెట్టేసి
డన్నా? అరే నువ్వు హ్యాండిల్ కరెక్ట్ చేయమంటే దండం పెడతా. సో గైస్ కొంచెం లాంగ్లో ఉంటాం. ఆల్రెడీ జయకి చెప్పేసిన, కొంచెం అంటే అనే పిచ్చి నాటకాలు దింగక అక్కడ నుంచి కెమెరా పెట్టని చెప్పేసిన. కనిపించద్దురా, కనిపించద్దు.
Okay okay.
ఇక్కడ కార్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కుక్క కూడా ఉంది. ఇది కూడా మమ్మల్ని చూస్తుంది, నాకు బుచ్చ పడుతుంది. కోరిక తెంగింది అనుకో.
మామూలు కాదు, పిచ్చలు ప్యాక్ అవుతాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ చూసావా, భుజం పై నుంచి లేస్తున్నాడు. పో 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 పో. ఏంటి
దిగు ఫస్ట్, దిగు.
దేనికే? ఏమైంది?
నీకే చెప్తున్నా, దిగు.
ఏమైంది?
దిగు.
ఏ బ్రో దిగు.
ఓవర్ చెయ్యకు వంశీ, ఇంకుల్లా కుల్లా చెప్తున్నా, బక్వాస్ చేస్తా ఇప్పుడు. దించు.
దిగు బ్రో. ఏం చేసావు?
దించు. Door the, door the.
లేచిందా? ఎందుకు, ఏమైంది?
ఏంది?
ఏ డోర్ the ఆ పక్క.
డోర్ తీరా.
ఏమో అయ్యిందా?
ఏ మంచిగా మాట్లాడు నా.
మరి దిగు. ఏ
లాక్ చేశారు, లాక్ లో ఉంది డోరు.
దిగు.
అమ్మ వంశిగా నీ
ఏ నువ్వు మాట్లాడకు, నీకు మాట్లాడ రైట్ పోయింది. దిగు.
ఏంటి మాకు ప్రైవసీ లేదా?
దిగుతావా దిగవా?
ఏంటి నైట్ టైం న్యూసెన్స్?
ఆగా, ఏం కావాలమ్మా?
దిగురా నువ్వు.
దా బయట వచ్చి చేసుకుందు, దా ప్రైవసీ.
ప్రైవసీ కావాలంట.
రూమ్ కి పంపిస్తాను నేను.
రూమ్ కి పోవచ్చు కదా అప్పుడు.
ఆగు, 2 BHK, రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, ఒక బెడ్రూమ్ ఇస్తుందా? నాకు బీపీ లేపకుదా.
వంశీ, ఏంటి వంశీ నైట్ టైమ్?
ఏయ్ నువ్వు మాట్లాడకు, నేను నీతో మాట్లాడుతున్నా. ఎవరివి నువ్వు? ఎవరివి నువ్వు? ఎవరివి నువ్వు? ఈ రోజుతో అయిపోయింది మొత్తం. ఏయ్ దిగు.
ఎందుకు దిగాలి?
ఇగో నీకు చంపాలు వాళ్ళు.
కార్ స్టార్ట్ చేయి ఫస్ట్, ఇక్కడ నుంచి పద. ఎందుకు కొడుతుంది?
ఏయ్ ఇగో వంశీ,
కార్ స్టార్ట్ చేయి, న్యూసెన్స్ అంతా వేస్ట్ ఇక్కడ నైట్ టైం ఏంటిది?
దెబ్బలు తింటావన్నా, మంచిగా బయటకు వచ్చాయి.
నైట్ టైం ఏంటిది?
తీస్తావా? ఇదిగో ఇదన్న ఒకటి వాళ్ళు కొడితే నెత్తన్న గుద్దుకుంటా, నేను చెప్తున్నా. ఒకటే మాట, మూడు మూడు అంటే మూడే కౌంట్ చేస్తా నేను. 1 1.
వస్తాను, అటు కొంచెం దూరం ఉండు, వస్తా.
ఎందుకు దూరం ఉండాలి? తప్పు చేసినావా?
అరే నువ్వు కొడతావు కిందికి.
తప్పు చేసినావా?
లేలే.
తప్పు చేసినావా? ఎందుకు దాని పేరుకి పోను? దాని ఏ నువ్వు పతి నువ్వు బయటకు వస్తా.
ఏ
ఏమేం మాటలు అనొద్దా?
నేను వస్తా.
నేను వేరే అబ్బాయితో ఇట్లానే కూర్చుందనా?
ఏ నీ అమ్మ అక్క వాళ్ళు తీసుకొని వచ్చారు.
వేరే అబ్బాయితో ఇట్లానే కూర్చుందునా? నువ్వు ఒక్కటి దిగు, నేనేమన్నాను? ఆ పిల్ల పేరు కోను, నువ్వు ఒకటే దిగు, దిగు.
సరే, అటు జరుపుకుంది. జయ నువ్వు కూడా పో.
నుందా
ఏ కొంచెం అటు జరుపు.
నుందా.
కొంచెం ఏ నీ అమ్మ మాట్లాడి బయటికి రా. కొంచెం ఆగు, ఆగు.
నువ్వు చెప్పేది నాను
ఏ నువ్వు ఆగే, నీదో బాధ.
నువ్వు జరుగు, నాకు నీతో అవసరం లేదు, జరుగు.
నేను చెప్పేది ఏ ఆ పిల్ల దగ్గరికి నువ్వు పోతావు ఏంటిరా, పిచ్చిలేసిందా?
దిగుతావా దిగవా? దిగుతావా దిగవా?
నేను చెప్పేది నువ్వు ఏ నయనతారా
ఏంటిది?
ఏంటి?
ఏ రు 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 పిచ్చిలేసిందా నీకు?
తగ్గట్లేని పీకు పీకు.
ఏంటిది?
వీళ్ళకి ఏమైందక్క?
ఏంటి ఏంటి
నేను ఒకటే ఇనుబే, నీతో మాట్లాడుతున్నానా?
నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నాడు ఏం జరిగింది?
Vamshi, ఏంటి Vamshi, నేను ఎందుకు తీసుకొచ్చా నేను బయటికి?
నేను నీతో మాట్లాడుతున్నానా?
ఇట్రా ఇట్రా. సరే బయటికి రా, అమ్మాయితో మాట్లాడితే పద్ధతిగా ఉండదు, బయటికి రా.
మంచిగా మాట్లాడుకుందాం, పద్ధతిగా మాట్లాడదాం, దిగు నువ్వు.
ఆ అమ్మాయితో మాట్లాడదాం.
నీకు అలా ఏం జరిగిందో తెలియదు నీకు.
మీరు పద్ధతిగా చేస్తున్నారా?
సరే మనం నేను బయటికి రా, బయటికి రా, బయట వచ్చి
పద్ధతిగా చేసేది రా అసలు. నీకు ఎవడు చెప్పింది ఈడ ఉన్నామని మేము?
పద్ధతిగా చేస్తున్నావా అంటున్నా.
మాట్లాడు. ఆ అమ్మాయితో మాట్లాడకూడదు మనం, బయటికి రా, బయటికి రా.
నయనతార నేను చెప్పేది నేను ఎందుకు మాట్లాడుతున్నా నేను
అరే జరగన్నా, నాకు అది కావాలి.
ప్రాబ్లం ఏంటి చెప్పు నయనతారా.
మనము వంశన్నతో మాట్లాడాలి, అమ్మాయితో
చెప్పేది.
నాకు అది
కాదు.
అసలు ఏమైంది మ్యాటర్ ఏంది?
ఏంది మ్యాటర్? నువ్వు మ్యాటర్ చేసినావు కావచ్చు ఆమెకి. నాకు అడుగుతున్నావేంది సిగ్గు?
అసలు ఎందుకు వచ్చినా నీకు?
ఫస్ట్ నేను నీతో మాట్లాడినా నాకు అది కావాలంతే.
కొడతా నేను, పక్కా కొడతా నేను. ఫస్ట్ సీరియస్ చెప్తున్నా, కొడతా నేను.
నువ్వు తప్పు
చెప్పే
ఏంది తప్పు
చేసి దాన్ని కొడతా
జయ తప్పు ఎవరు చేసిండు
చేసింది?
అంటున్నావేంది?
జయ?
సరే సరే సరే, ఏంది నన్ను కొడతావా నువ్వు?
ఎందుకు తప్పు చేసినావు?
అసలు నీకు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
కొట్టు, నువ్వు కొట్టు, నేనేం చేస్తా? వేరే అబ్బాయితో ఇట్లానే కూర్చుంటా, బరాబర్ కూర్చుంటా, అప్పుడు కొట్టు. ఇప్పుడు ఇడుగు నన్ను.
వీడికి మమ్మల్ని ఎవరు తీసుకుని వచ్చిరే తెలుసా అని అడుగుతున్నా నేను.
ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకొచ్చారు?
నేను ఎందుకు వస్తా ఆ పిల్లతో? నాకు చెప్పవా, క్లారిటీ చెప్పవా?
సరే ఎవరు తీసుకొచ్చారు చెప్పు.
నీకు ఏ ఫీలింగ్స్ లేకపోతే ఎందుకు వచ్చావు చెప్పు ఇక్కడికి?
చెప్తావా చెప్పవా? చెప్తావా చెప్పవా? చెప్పు. నా జీవితం నాశనం చేయడానికి నువ్వు నా లైఫ్లోకి వచ్చినావు.
దీనికి ఏమైంది? అరే ఇప్పుడు ఏమైంది? నేను ఏం ఆడే
చెప్పు, ఎవరు తీసుకొచ్చారు? ఎవరి మీద చూస్తున్నావు నువ్వు తప్పు చేసి?
అరే పిచ్చిలేసిందా నీకు? ఆడ ఏం జరిగి నిన్ను నీకు నేను చెప్పేది అర్థం కావట్లేదు నీకు.
ఎవరి మీద చూస్తున్నావు? ఎవరి మీద చూస్తున్నావు? నువ్వు తప్పు చేసావు కాబట్టి ఆ పిల్ల పేరుకి వానిస్తలేవు నువ్వు.
ఆ పిల్ల పేరుకి పోనిచ్చేది ఏంది?
లేదు నైని తన దగ్గర
ఆ పిల్ల దగ్గరికి ఎందుకు పోతావే? ఆ పిల్లకి తెలియదు అసలు,
ఓహో, భయం అవుతుందా? లాకేసుకుర్రు కొడతారేమోని.
పిల్లకి తెలియదు అసలు.
ఆ పిల్లకి తెలియకుండానే నువ్వు మొత్తం కానిస్తున్నావా? లైట్ వేసుకొని సిగ్గుశరం లేదా ఒకరు చూస్తారు అని చెప్పి
లేదా?
లేదా?
నువ్వు తెగించినావు, నువ్వు బరి తెగించినావు.
ఏం తప్పు చేసా నీకేమొచ్చింది? ఏయ్
నీలా ఏంటి నువ్వు బయట తీసుకొచ్చినారా?
తెగి ఏ ఎవరి మీద నూరు లేపుతున్నావు?
ఇది ఏందిరా ఎంకరేజ్ చేస్తుంది?
ఎవరి మీద నూరు లేపుతున్నావు?
నయనతార, నీకు నాకు అసలు సంబంధం లేదు.
నేను చెప్పేది ఏంటవా?
నీ అమ్ముంటే తెరువు తెరువు.
ఏహే నువ్వు మాటలు మంచిగా మాట్లాడొద్దు, గలీజ్ చేయకు దాన్ని.
ఏ నేను ఉట్టిగానే గలీజ్ మాట్లాడాను.
ఎందుకు గలీజ్ చేస్తున్నావు? నేను చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా, వద్దు, మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడి కూర్చో.
ఏం చేస్తావు చెప్పు? నేను ఇప్పటికే ఇడిచిపెట్టిన Vamshi.
మంచిగా రెస్పెక్ట్ ఇచ్చే మేడం రండి బయటికి అన్న.
మేడం పతివ్రత బయటకు రండి, ఓకేనా?
ఏ నీట్గా మాట్లాడు.
నా మీద నమ్మకం ఉందా లేదా నీకు?
అయ్యా లేదు, ఇట్లా చూసినాక నీ మీద నమ్మకం కాదు కదా, బొంగు లేదు నాకు.
అంటే ఇట్లా కూర్చుంటే ఇంకా నమ్మకం ఉండదా? కూర్చుంటే నమ్మకం ఉండదా? ఇంకా
సరే నాకు కూడా ఒక అక్క, నేను కూడా కూర్చుందనా?
ఇంట్లో కూర్చో, ఈడికి వచ్చి ఎందుకు కూర్చోవాలి?
సరే లేదు లేదు లేదు, నేను కూడా అట్లనే కూర్చుందనా?
కూర్చొని చెప్పి ఒకసారి.
మీరు కూడా అప్పుడు అట్లనే అనాలి చెప్తున్నా. ఏమనొద్దు, కుళ్ళ కుళ్ళ ఏమనొద్దు అన్న, ఏమనొద్దు, ఎవడేమనొద్దు.
నేనైతే సపోర్ట్ చేస్తా, కూల్ డ్రింక్స్ తెచ్చిస్తా.
నేను ఈరోజే బయటకు పోతా.
నీకుంటది, వానికి కూడా ఉంటుంది.
నీకుంటదేంది? నీకొక లెక్క నాకొక లెక్క చెయ్యకు.
కూర్చునేటోడు వాడు
ఇగో మాట్లాడకు పోయి దాన్ని రామను తెరుసలేదు.
మాట్లాడుకో,
దమ్ములేని దాన్ని పట్టుకున్నావేందిరా?
పట్టుకున్నావు గిట్టుకున్నావు నాతో మాట్లాడక చెప్తున్నా, మంచిగా మాట్లాడు చెప్తున్నా.
లేదారా పట్టున.
నేను పట్టుకునేది అన్నీ మాట్లాడక నాతోని, అర్థమైందా?
అరే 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 అగో ఏమిటిదమ్మా?
అంటే 32 పళ్ళు రాళ్ళు కొడుతుంది.
సరే తీయవా?
మూతి పనులు రాలకూడదు. రామ్మ బొమ్మ, నేనే వస్తున్నాను.
ఇటు పోతున్నావే నువ్వు?
తీస్తావా తీయవా? అరే నువ్వు పట్టుకోకు బే.
ఏంద్రా ఇది? అబ్బా
అరే ఏ ఎందుకు ముడుతున్నావు?
చెప్పేది కొడతా. వాడు చెప్పేది వింటావా?
ఎందుకు ముడుతున్నావు? అదొక చెప్పేది నన్ను ఏమి అంటే
చెప్పేది నువ్వు. ఇది వినేటట్లేదు. రే ఇనే రే, ఆ పిల్ల నాకు ప్రాబ్లం ఉంది చెప్పడానికి వచ్చింది అంతే.
ఏం ప్రాబ్లం?
చిన్న ప్రాబ్లం ఉంది ఆ పిల్లకి, పర్సనల్ ప్రాబ్లమ్, అది చెప్పడానికి తీసుకొని వచ్చింది అంతే.
ఏం ప్రాబ్లం? ఏం పర్సనల్ ప్రాబ్లం అంటే టెర్రస్ పైన, తర్వాతకి ఇంట్లో పర్సనల్
ఆడ మీరు అందరూ ఉంటారే మరి పర్సనల్ అది
కాదు, ప్రాబ్లం అయితే నీ ఒక్కడి దగ్గరనే సాల్వ్ చేసుకోవాలా
అది కాదు కాదు
నా ఒక్కడికే చెప్పాలి కదా, నా
ఆమె?
లేలే.
ఫ్రెండ్ నాకు చెప్పక. ఇప్పుడు నువ్వు నీ ఫ్రెండ్ నేను నాకే చెప్తావా ఇంకెవరికైనా
నన్ను
శ్రీప్రభ రిషి లేరా సాల్వ్
చెప్తావా?
ఎప్పుడు ఇట్లా బయటికి తీసుకురాలేదు నువ్వు కార్లో?
చేయనీకే?
నువ్వు అడగలేదుగా బయటికి తీసుకురా అని.
అచ్చా అడిగిందా నీకు?
నేను ఒకటే అడుగుతున్నా, అంత పెద్ద
బయటికి వెళ్దాంరా, కొన్ని పర్సనల్ ఉంది చెప్పుకోవాలని చెప్పింది.
నీ లవ్ నేను ఉన్నప్పుడు నా ముందట బరాబర్ నువ్వు మాట్లాడు, నేను యాక్సెప్ట్ చేస్తా.
నీ ముందు మాట్లాడేదానికైతే ఆ పిల్ల ఇటుకైనా తీసుకురమ్మంటది, ఆడనే మాట్లాడతావు కదా, పర్సనల్ ప్రాబ్లం అని చెప్పింది.
పర్సనల్ ప్రాబ్లం ఏముంటాయి?
ఎంత పర్సనల్ అయినా నువ్వు తను ఇప్పుడు మీరు లవర్స్ కాబట్టి చెప్పాలి కదా.
నువ్వు లవర్స్ మధ్యలో పోతావా? వాళ్ళ లవర్ గురించి ఉంటే
నువ్వు నైని
అరే అవును రా, తర్వాత చెప్తా కదా దానికి.
తర్వాత నేను చెప్పేది, తనతో మాట్లాడితే మనకి ఏం యూజ్ లేదు,
నైని నైని ఫస్ట్ ఈడ
అన్నా
ఏం యూజ్ లేదు
కొట్టి మాట్లాడు, కొట్టి మాట్లాడు నువ్వు.
చీ, ఈయన ముడితేనే నాకు కంప్రమైజ్ ఉంది. దిగు.
అన్నా. కొడితే బాగోదన్న చెప్పన్నా, ఎందుకు తీసుకొని వచ్చినావు ఏమని?
ఎవరిదైనా బాయ్స్ ఉండదు అక్క, బాయ్స్దే ఉండదు.
ఇగో ఈయన ఈయన తప్పు, ఈయనను కొట్టు.
ఈయనదా అసలు నమ్మకం నాకు వద్దు వంశీ, నేను క్లియర్గా చెప్తున్నా. నేను మొన్ననే లవ్ యాక్సెప్ట్ చేసిన, నాకు ఇట్లాంటి బాయ్స్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నచ్చరు.
ఏం మాట్లాడుతున్నావు ఏంటి?
ఏంది?
ఏం చెప్పు.
అమ్మాయి ఇది ఇంకా దారుణంగా ఉంది. నువ్వు ఆపే ఇది కొట్టినట్టు దాని అక్క వాళ్ళు. అక్క
ఏ
ఏ అక్క? ఎవరు ఎవరు?
అక్క ఇటు రాక ఒకసారి మౌనిక వచ్చిందిరా. మౌనికో
ఇగో గాయస్
డోర్ ఓపెన్ చేయండి, కొడతా.
అక్క రాక,
గాయస్ ఇంకా
ఏమో మాట్లాడుతున్నా.
నువ్వేంద్రా బాపరాలు ఒకడు.
కెమెరా పెట్టిన వీడియో పెట్టినా ఇక ఏ ఇక్కడ చూపి ఈమె
ఓకే
గాయస్ గాయస్
వంశీ కోసం వచ్చిందంట.
అది కాదు, అది కాదు,
గాయస్
అది కాదు గాయస్,
అక్క వచ్చింది చూడు, ప్రాంక్ ఇది.
రిలాక్స్ గాయస్ గాయస్, ఆమె గాయస్, నాకు ఈసారి సంబంధమే లేదు. ప్రాంక్
కామెంట్ వచ్చింది కాదా? దానికి తెలుసు, ఎర్రిపప్పు నాకు తెలుసు.
నాకు తెలుసు.
అక్క తెలుసా అక్క?
ఎర్రిపప్ప
కొండేరి పాప బాగుందా?
ఎంతసేపు అన్నాడు చూసా. ఇది కారదం బల కొడితే రిషికి ఏం ఆన్సర్ చేయాలని నాకు భయం అవుతుంది.
బాగుందా ఫ్రాంక్?
అయినా కూడా నేను విన్నాను. అట్లా ఎట్లా పర్సన్ నువ్వు అక్క ఆలోచిస్తున్నావా?
ఏ రారా మళ్ళీ బయటికి రా.
నేను పోలేదబ్బా, నేను
అమ్మాయి స్పీడ్లో ఉంది, మీరు అంత దూరం ఉంటే అక్కడ ఏం కాకుండా ఎట్లుంటది ఎట్లుంటది అంటున్నా. నేను కూడా అబ్బాయితో చేస్తా వంశీ, నువ్వు ఎంత కథలు చేసినా కూడా
రారా.
చేయలేదు.
ఏ
హలో, ఫస్ట్ థింగ్ నేను
దానికి చేతనే కాదు బయటకు వస్తలేదు ఇప్పటికి.
పాపమే, ఆ పిల్లలు అనద్దు.
చేయలేదు.
Prank is prank.
A prank కోసం వచ్చింది.
మేము ఎక్స్పెషల్ ఆ పిల్లల్ని ఇంటికి రానియకుండా ఇంటికి రప్పించా.
కూర్చోమన్నది కూర్చున్నా అంతే. కథలు పడకు నా దగ్గర, మాటలు మంచిగా మాట్లాడి చెప్తున్నా,
Komali దిగా.
ఏమిటిది?
మంచిగా మాట్లాడని చెప్తున్నా. నువ్వు నన్ను అన్నావు అనుకో మంచిగా అసలు చెప్తున్నా.
ఏమనాలి?
ఇప్పుడు ఏమన్నావు మరి? నేను అక్క ఏమన్నా చేసినా నేను నువ్వు
అక్క చేయమన్నా చేసినావు అంటే
రేపు అక్క పెళ్లి చేసుకోమంటే
సరే ప్రాంక్.
ఏవే
చేసుకుంటావా?
చేసుకుంటా.
తెలుసు.
ఇదిగో మెయిన్ యాక్టర్, యాక్ట్రెస్,
పెళ్లి చేసుకోమంటది.
అరే అరే సీరియస్ వద్దు.
మామూలు యాక్ట్రెస్ కాదు.
ఏమే నైని, నీకు ఒకటి చెప్పను అన్న, చెప్పు అన్న. ఇట్లా ఇట్లా స్టోరీ చెప్పింది.
అరే నాకు తెలుసురా చెల్లి నిజంగా.
లేదు లేదు అట్లా కాదు, అట్లా ఉండదు అంటే నేను
మనవాడికి తెలియదు.
ఆడ మనోడికి తెలుసు.
ఇంట్రోలో కూడా వీడియో ఉన్నాడు.
చెప్తాను, నేను చెప్తానమ్మవా, నేను చెప్తానమ్మవా అంటే ఇంకా అక్కతో అక్క చెప్పింది ఎందుకు అబద్ధం ఉంటుందిలే అనుకో.
అవునా?
పెద్దలంగా వాడు వానికి కూడా తెలుసు.
అరే లేదు చెల్లి, నాకు చెవులు తెలుసు.
సరే కానీ
వాడు మళ్ళీ షర్టు పట్టుకుని లాక్కుంటాడు బయటికి.
ఫ్రెండ్స్ కామెంట్లల్లా Komali తో ఎక్స్ట్రీమ్ ప్రాంక్ కావాలన్నారు, అందుకోసం వేసిన.
పవర్ యాక్టింగ్ వాడు.
ఆ పిల్లని డైరెక్ట్ నేను పిలిపించా, ఇది కూడా పిలిపించా.
గ్యాప్ లో మూతి పనులు రాలగొడుతున్నావుగా.
అంటే ప్రాంక్ కదా అక్క ఇది.
కాదు మీరు.
మంచిగా మాట్లాడరు రే బయటికి.
వీడికి నచ్చలే, కోమలి అంటే నచ్చలే.
అమ్మ ఇదేదో నిజమే ఉన్నట్టుంది.
సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris.
నువ్వు లేని పనులు చెప్పాక మధ్యలో.